ఉయ్యా, చేపల కన్నా రొయ్యలే ఎక్కువ ఉన్నాయి.
రొయ్యలే ఎక్కువ ఉన్నాయి, నిజం. ఇప్పుడు ఏం వండుదాం కృప మనం?
వాళ్ళు ఏం తీసుకుంటారో వాళ్ళు తీసుకొని, వాళ్ళు ఏం తీసుకుంటారో తీసుకుంటే
బావ రొయ్యలు తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారా? సరే, ఇంక మిగిలిన చేపలే కదా.
చేపలే తక్కువగా ఉన్నట్టున్నాయి నాకు.
చేపలు తక్కువే ఉన్నాయి. ఎంత, అర కేజీ కూడా లేవు.
పిల్లలు వేసుకోమంటారు ఇక్కడ.
అయ్యా.
పిల్లలు.
చేపలు తక్కువే.
ఏదైనా రాళ్ళు ఉంటే కిందకి వెళ్ళిపోతాయి. అర్థమైందా? బియ్యం గాలిస్తలా టైపులో గాలించాలన్నమాట. ఇప్పుడు వచ్చేలా నలుపు, ఆ నలుపు అంతా వాటి పులుసు అన్నమాట. పులుసు.
పులుసు.
చూసావా, ఇదిగో. అర్థమైందా? పొట్టలు పగిలిపోయిలా ఈ విధంగా తోమే కొద్దికి,
తోమే కొద్దీ నీట్గా
నీట్గా వచ్చేస్తాయి. మనం
ఇంకా వాటిని నీట్గా ఎన్ని చేయాల్సిన అవసరం
చేయాల్సిన అవసరం లేదు.
బాగా వచ్చేసాయ్యా.
కల్లుప్పు అండి ఫైనల్గా.
చూడండి ఫ్రెండ్స్, నీట్గా అయితే క్లీన్ చేసేసాము చేపల్ని. యా, గ్యాస్ వెలిగించేసాను. వంట అనేది ఎవరైనా చేయొచ్చు, ఇంట్లో ఆడవాళ్ళే చేయాలన్న రూల్ ఏం లేదు. మనకు నచ్చిన వంటలు మనం కూడా చేసుకోవచ్చు అనమాట. మట్టి పాత్రలో చేద్దాం. సట్టి పాట్ కదా, ఇంగ్లీష్లో ఏమంటారు? పాట్.
పాట్.
ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మెంతులు, కొంచెం జీలకర్ర, ఈ రెండైతే వేసేస్తున్నా. ముందుగా ఎర్రగడ్డ, ఆనియన్ వేసేస్తున్నా. ఆహా, బాగుందా?
బాగా వస్తుంది.
కలర్ఫుల్గా ఉందా? అంతే, మీ ఆయన చేస్తే వంట ఎక్సలెంట్గా ఉంటుంది. ఎర్రగడ్డ బాగా వాడింది, అక్కడక్కడ కొన్ని అయితే గోల్డ్ కలర్ కూడా వచ్చాయి అనమాట. ఇప్పుడైతే టమాటో కాయలు వేసుకుంటాను. ఫోన్లో క్వాలిటీ వల్ల అంత కనిపించదు అనమాట, కాబట్టి ఎర్రగడ్డలైతే గోల్డ్ కలర్ వచ్చాయి. ఆ చేపలు క్లీన్ చేసలేక చాలా లేట్ అయిపోయింది, పొద్దుపోయింది. పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసి పిల్లలు కూడా రెడీ అవుతా ఉన్నారు, స్నానాలు చేస్తున్నారు. ఏంది ఈరోజు మా నాయన ఏదో ప్రయోగం చేస్తున్నాడు, ఇక్కడ చిన్న చిన్న చేపలు పట్టుకొచ్చి ఏదో ప్రయోగం చేస్తున్నారు అన్నట్టుగా చూస్తున్నారు వాళ్ళు. టమాటాలు కూడా బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే తగినంత కారం వేస్తున్నాను. కొద్దిగా పసుపు, ముందుగా కడిగి నానబెట్టుకున్న చింతపండుని జ్యూస్ లాగా పిసికి కూరలో అయితే పోసేస్తున్నా. చేపలు వేయకుంటేనే వాసన వచ్చేస్తుంది, ఆ స్మెల్ వచ్చేస్తుంది. అవును కదా? ఇదైతే డ్యాన్స్ చేస్తుంది, ఏడ కింద వెళ్ళిపోద్ది. కొద్దిగా కల్లుప్పు చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు, ఒకవేళ తక్కువైనా.
రుచికి సరిపడా.
పులుసు ఉడికేటప్పటికి చేపలలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పేసి కలిపి పక్కన పెట్టుకుంటాను.
పసుపు ఉప్పు కలుపుకోవడానికి అది ఫ్రై అంటే దాన్ని మిరప్పొడివా?
అది కాదైతే. అంతా ఇప్పుడే కాదు ఫస్ట్. కొద్దిగా పసుపు, కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా కల్లుప్పు, మొత్తం కలిసేలాగా కలిపేస్తానండి. యా.
ఉడుకుతుంది.
ఒక పొంగు అయితే వచ్చేసిందండి. ఒకసారి చెక్ చేసుకుంటాను అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవని.
సరిపోయింది ఉప్పు కారం?
తక్కువ ఉంది, కొంచెం కారంగా ఉంది. కానీ పులుసు మాత్రం నెంబర్ 1గా ఉంది. తక్కువ ఉంది. పులుసు అయితే బాగా ఉడికిందండి. పులుసు కూడా లైట్గా అంటే 70% ఉడుకుంటుంది.
ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపలను అయితే వేసేద్దాం. వేరే లెవెల్లో ఉంటాయి, చిన్న చేపలు కదా, క్రేజీగా ఉంటాయి. కృప, ఈరోజు మీ ఆయన అదరగొట్టేసాడు నిజంగా, అంత టేస్టీ ఉంది పులుసు.
పులుసు తక్కువైనట్టుందియా?
పులుసు తక్కువే. తక్కువైందా?
సరిపోద్ది.
మామిడి దబ్బలు. ఇది చేయాలంటే కొంచెం బాగా సర్వీస్ అయి ఉండాలి, లేకపోతే కాలు మీద పడుద్ది.
పులుసు.
పులుసు సరిపోద్దమ్మాయి?
సరిపోతుంది.
చేపలు అప్పుడే ఉడికిపోయాయి కృప. కనిపిస్తుంది చూసావా?
కనిపిస్తున్నాయా.
పులుసు మాత్రం చాలా తక్కువైంది. మూత పెడుతున్నానండి. కొంచెం మరీ హై మంట మీద కాకుండా నిదానంగా ఉడికిద్దాం, టేస్ట్ బాగుండాలి కదా. ఇంకొక 10 నిమిషాల పాటు, ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉడకనిద్దాం. సౌండ్ వింటావా?
వింటాను.
కొట్ట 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 అంటుంది. చూద్దురా, చూద్దామా?
చూద్దాం.
వావ్.
ఉడుకుతోందియా.
ఉడికిపోయింది. ఉడికేదేంది, ఉడికిపోయింది. ఫైనల్గా కృపా సీక్రెట్ మసాలా వేసేద్దాం. ఇదే కదా?
అదే.
ఇది ఫైనల్గా కృపా సీక్రెట్ మసాలా అండి. దీని వేసి ఫినిష్ చేసేద్దాం వీడియో. వావ్, బాగా దగ్గర పడింది. ఇంకా దీన్ని చల్లితే ఇంకా దగ్గర పడిపోద్ది. సరిపోద్ది అనుకుంటా. చిన్న చేపలు ఎక్కువగా నీసు వాసన వస్తాయి.
ఉడుకుతూనే ఉంది చూడు అది పాత్రలో.
అంతే అది.
బాగా కలిసిపోయింది. ఒక్క 5 నిమిషాలు అట్ట సిమ్లో పెట్టేద్దాం, ఎందుకంటే ఇది ఉడుకుతా ఉంటుంది. అసలు పొయ్యి మీద పెట్టకపోయినా ఇది ఉడుకుతా ఉంటుంది.
అవును.
కృపా.
ఓ.
పద్యాలు చూడు.
పద్యాలు ఇప్పుడే స్టార్ట్ చేశారు. మా చిన్న బాబుకి అన్నం, పెద్ద బాబుకి అన్నం.
యాడ పాటలా?
బయట.
తిరణాల కాడ. కొంచెం కొంచెం తినలేడు, కారం ఎక్కువ ఉంది.
ఓ, కలిపించేదా నీకే?
నీకొద్దా?
తింటారు, మీరు తినండి. కొంచెం. ఉంది, వేసుకున్నావు పడింది చిన్న దెబ్బ. ఇదో. అయ్యా, నువ్వు తింటే బాగుంటుందేమో.
తినండి.
మా ఇంటికి మళ్ళీ గెస్ట్ మా నాన్న.
నేను
తింటాండ్రు.
సన్న గుజ్జుదా.
చల్ల గుజ్జట్ట.
మాడి దెబ్బ ఉంది దాంట్లో. తిని చికెన్ కప్పుకో, కూర వేస్తా నీకు కావాలంటే.
చేపలు కూర తినా.
చాలా రోజులు.
చాలా రోజులు చేపల కూర తిని.
వారం రోజులు అయిపోయింది, వారం 2 వారాలు అవుతుంది.
ఇంట్లో తినకూడదు కదా. ఏం ప్రణవ్, తినట్లేదా?
చేపలు మామిడికాయ.
మామిడికాయ తిన్నాడు. కారం ఉన్నట్టుంది.
కాలిపోతుంది. నువ్వేం తిందురాయా?
తింటా.
చేతికి ఇది లేదా, బాగుంది.
ఇట్టు పెట్టుకోమని.
చేదు లేదా?
చేదు లేదా?
చేదు లేదు, బాగుందంట కూర. ఎవరు చేసింది అడిగితే కదా నువ్వు.
చేదు లేదు.
ఎవరు చేసింది అడిగితే కదా.
అల్లుడు చేసిన కూర.
మీ అల్లుడు చేసిన కూర అది, నేను కాదు అసలు. చెయ్యి కూడా పెట్టలే నేను. తోమటం. చేదు ఉండాలి.
నీట్గా తోమాల, క్లీన్ చేసాల. చూడు ఎంత నీట్గా చేస్తా అంటే అది వస్తుంది కదా అది.
మామూలుగా అయితే ఈ పక్కలు చేదుంటాయి, చేదైతే లేవంట. ఎందుకంటే మా ఆయన బాగా క్లీన్ చేసాడు, అట్లనే వండింది కూడా ఆయనేను.
చాలా బాగా.
చేపల కూర తిని చాలా రోజులైంది మా నాన్న.
ఇది మంచిది, ఈ చేపలు చాలా ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి కూడా మంచిది.
కొంచెం కారం ఎక్కువ పడింది.
మా చిన్న అబ్బాయి ఏమంటే మామిడి దెబ్బతోనే.
చేపల కూరలో మామిడి దెబ్బ అంత రుచి ఏది రాదు.
అవును.
మా నెల్లూరు స్టైల్ పెద్దోళ్ళు చేస్తారు వంటలు. అవి నేర వాళ్ళు ఇంకా చేపలు. అప్పటికి మనం చేసేది కాలు భాగమే.
కొంచెం వాళ్ళు పెద్దవాళ్ళ స్టైల్ వేరు.
వాళ్ళు చేసే దాంట్లో. స్టైల్ వేరే.
ఈసారి ట్రై చేద్దాం, వాళ్ళు వెరైటీగా చేస్తారు.
ఇప్పుడు ఈ తలకాయల తోట వేసాం కదా, తలకాయలు ఏమో చిన్న చేపలు అంతే, ఉలసలు కూడా అంతే, ఉలసలు కూడా తలకాయలు గిల్లలేరు. వాటిని అటుకులేస్తూ ఉంటే ఆ పొట్టలన్నీ పేగులంతా ఊడి సపరేట్ అయిపోయి క్లీన్ చేస్తాం కదా నాలుగైదు సార్లు, బాగుంటుంది. ఇవి చందమామ బేడిసలు అంటారు కదండి, చందమామ బేడిసలు పిల్లలు అనమాట ఇవి.
ఈ చేపలు పట్టిన వీడియో చూడాలనుకుంటే
ఫిషింగ్ ఛానల్లో చూడాలి.
చాలా బాగుంటుంది వీడియో మాత్రం.
చాలా ఫన్నీగా.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.